ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వండబోయే కూర ఏంటో అనుకుంటున్నారా? గోంగూర వండుతానండి. గోంగూర మరేమో పూల మకాని వేసి వండుతాను అన్నమాట. వండే విధానం మీకు నేను చూపిస్తానండి. చక్కగా గోంగూర తెచ్చుకున్న తర్వాత మరి ఆకులన్నీ తెంపేసుకుని చక్కగా కడిగేసి నీళ్ళన్నీ వాడిన తర్వాత, నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత సన్నగా కొంచెం చాకుతోటి కట్ చేసి వేసుకున్నాం అనుకోండి, ఆకులు పట్టుకుని మెల్లగా గుప్పుడు గుప్పుడు ఆకులు కట్ చేసి వేసుకుని ఒక స్పూను నూనె వేసుకోవాలండి ఇలా మగ్గించుకునేటప్పుడు. ఎందుకంటే ఆ అడుగుని అడుగంటదనమాట. గిన్నె మనం ఈ గోంగూర మగ్గబెట్టి గిన్నె అడుగుని అడుగంటకుండా ఉండాలంటే మనం ఉంచుకు వేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ఆకు అందులో వేసేసిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. అప్పుడు ఇంత బాగా మగ్గిపోతుంది. ఇలా మగ్గింది కదా, ఇలా మగ్గింది మనం ఒక బాక్స్లో వేసేసుకుని, స్టీల్ బాక్స్ కాకుండా గాజుది కానీ మంచి ప్లాస్టిక్కి కూడా ఉంటున్నాయి కదా, చక్కగా అందులో వేసేసుకుని ఎప్పుడు చల్లారిన తర్వాత, ఇప్పుడైతే మగ్గిపోయింది కదా, చక్కగా ఎంతవరకు మగ్గాలో అంత దీంట్లో ఉండే వాటర్ అనేది మొత్తం ఆరిపోయే వరకు మగ్గించేసానండి. అయితే చక్కగా చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం అసలే లేదు. మనం ఒక 20 రోజులైనా ఉండాలి అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 10 రోజుల వరకు వాడుకుందాం అన్నప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని లేదు. గోంగూర పులుపు కదా, ఉప్పు వేసాం కదా, చక్కగా బాక్స్లో పెట్టుకుని బయట పెట్టుకున్నాం అనుకోండి, ఏ కూర చేయాలన్నా ఇద్దరు మనుషులు కూర అనుకోండి, ఇంత వేసుకుంటే చాలు. మరి బేషండి ఆకు మగ్గబెడితే ఇంత వచ్చింది కదా, పులుపు ఉంటుంది కదా, ఎందులో వేసుకున్నా గోంగూర అంటారా, పప్పు గోంగూర వండుకోవచ్చు. అలానే ఇప్పుడు నేనైతే పూల మకాని వేస్తున్నాను కదా, అలా మిల్లిమేకర్ వేసుకోవచ్చు, కాబూరీ శనగలు నానబెట్టి నైటు ఉడికించిన శనగలు వేసుకుని వండుకోవచ్చు, అలసందలు కూడా వేసుకుని వండుకోవచ్చు. నీసు తినేవారు ఇంకా పచ్చడీలు ఎండ్రీలు అన్నీ కూడా వేసుకుని వండుకుంటారు అనుకోండి. మరి అలానే ఉడికేటప్పుడు చికెను మటన్ ఉడికేటప్పుడు కూడా గోంగూర ఇలా మగ్గబెట్టింది ఒక స్పూన్ వేసుకుంటే అది గోంగూర చికెను గోంగూర మటన్ అయిపోతుంది అన్నమాట. అలా కూడా వండుకోవచ్చు. ఎన్ని చెప్పినా ఏం చేసినా ఎగిరెగిరి దంచినా ఎగరకుండా దంచినా అంతే కూలి అన్నట్టు నేను చేసే విధానం చెబుతానండి. అదృష్టం ఉన్నవాళ్ళు చేసుకోండి, ఆరోగ్యం పొందుదురు. కానీ ఇంతేనండి నేను చెప్పేది. ఎంతకన్నా నేనేం చెప్పేస్తాను. చక్కగా ఇదైతే మగ్గిపోయింది కదా, ఇప్పుడు నేను మకరాణిని గోంగూర వండుతాను కదా, వండే విధానం మీకు నేను చూపిస్తాను.
ఇప్పుడైతే కళాయి పెట్టుకున్నాను కదా, ఎల్లుల్లిపాయ చెదగొట్టుకుని వేసుకున్నానండి. చక్కగా ఎండుమిరపకాయ కూడా వేసేస్తున్నానండి. 2 మిరపకాయలు చేసుకుని వేసేసుకుందాం. ఈ వేగేటప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసేస్తానండి. ఈ కూరకి గోంగూర కదా, ఇలా మరి పోపు అనేది దట్టంగా ఉండాలి, అప్పుడే దాని రుచి బాగుంటుందన్నమాట. వేగేటప్పుడు చక్కగా కరివేపాకు వేసు, ఒక అర టీ స్పూన్ ఆవాలు, అలానే గుప్పుడు కరివేపాకు. ఈ పోపు అయితే వేగిపోయింది, తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పోపు అయితే గిన్నెలో తీసేసుకుందాం.
ఇందులో ఒక 2 స్పూన్లు నూనె వేసుకుని మళ్ళా ఇంకో పోపు వేపుతున్నా. ఎండుమిర్చి వేసానండి. ఒక అరడజన కాయలు తెంపుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. ఒక గుప్పుడు ధనియాలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఒక అరకప్పు నువ్వు పప్పు కూడా వేసేసానండి. ఇదైతే ఏగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఎల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఆపేసాను కదా. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మట్టి పాత్ర పెట్టుకున్నానండి. ఇందులో మరి పెద్ద ఉల్లిపాయలు 2 కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి క్వాలిటీ ఎక్కువ ఉండాలి ఎప్పుడు కూడా గోంగూరకి పులప కదా, అప్పుడు రుచి అనేది బాగుంటుంది అన్నమాట. చక్కగా ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసేసాను కదా, ఇందులో వేసేసాను. ఇప్పుడు ఇందులో తగినంత నూనె కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ ఇంతవరకు వేగితే సరిపోతుందండి. ఇది పులప కూర కదా, గోంగూరలోకి ఇలానే వేగాలి, ఎర్రగా వేగనవసరం లేదు. ఎర్రగా వేగితే రుచి ఉండదు. ఇలా వేగితేనే గోంగూరకు ఉండే ఫ్లేవర్ అనేది అందులో ఉంటుందన్నమాట. చక్కగా ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇలా ఇంతవరకు వేగినాయి కాబట్టి ఉప్పు, కారం, పసుపు. ఇదివరకైతే గోంగూర కోసి కడిగేసి మరి చక్కగా ఏం చేసేవారంటే నీళ్లు ఎసరు పెట్టండి, నీళ్ళు మరిగేటప్పుడు ఆ గోంగూర వేసేవారు. అది ఉడుకుతుంది అన్నమాట. అన్నం వండటానికి ఎసరు పెట్టేలాగా అలాగా ఉడికినప్పుడు ఉడికిపోయిందని అది నీటిలో వేయగానే ఉడికిపోద్దులేండి. ఆ నీళ్ళు వంచేసి మళ్ళా ఆ గోంగూర తీసి రోట్లో దంచి రోకలతోటో లేకపోతే రోకల బండతోటో ఆ ముద్దలో వేసి కూర వండేవారు అనమాట. అంటే ఎక్కువ ఎక్కువ చేసేవారు కాబట్టి అలాగా మనం ఎంత చేసేసుకుంటామో కదా. కానీ ఇప్పుడు ఇలా మగ్గించుకునే చేసుకుంటున్నాం కదా. మరి ఆ గోంగూర నీళ్ళు ఏం చేసేవారు అని అడిగారే. చక్కగా ఇత్తడి సామాన్లు ఉన్నాయనుకోండి, ఆ గోంగూర నీళ్ళలో వేసేసేవారు. ఆ గోంగూర నీళ్ళతో పెద్ద అయితే మరి ములగవు కదా, చిన్నవి అయితే ములుగుతాయి. అప్పుడు ఏం చేసేవారు, ఆ నీళ్ళతోటి ఆ రాగి ఇత్తడి సామాన్లు తోమేసేవారు అనమాట. తెల్ల మొగ్గల్లాగా వచ్చేయండి. ఇంక మాడిపోయే గుణమే ఉండేది కాదు ఎన్నాళ్ళైనా కూడా. ఇప్పుడు ఇందులో మనం మగ్గించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇలాగ మనం ఈ కూర వండుకుంటున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటున్నాం కదా, అలానే ఏదన్నా కూర వండుకుంటే అలా కొంచెం వేసుకుని అలానే ఇదే పచ్చడి కూడా చేసుకోవచ్చు, ఆవకాయలా కూడా చేసుకోవచ్చు. మగ్గించేసుకుని పక్కన పెట్టుకున్నాం కాబట్టి మనం ఎన్ని రకాల కన్నా చేసుకోవచ్చు. అలాగా ఉంటుందండి. అది కూడా ఇది మట్టి పాత్ర కదా, జాగ్రత్తగానే చెయ్యాలి. ఇప్పుడు ఇలా మగ్గుతుంది కదా, ఇందులో మకరాని వేయాలండి. వేస్తాను, చూపిస్తాను మీకు.
ఇప్పుడైతే కళాయిలో నూనె పోసుకున్నాను. కొంచెం ఒక స్పూను ఈ మకరాన్ని చక్కగా ఇందులో వేయించేస్తానండి. పూల మకాని వేసి వేద్దాము ఇందులోని. ఒక్కోసారి మనం ఒక్కొక్క కూరకి వేయించిన అవసరం ఉండదు, ఒక్కొక్క కూరకి వేయించాలన్నమాట. చక్కగా ఇవి వేయించేసి అందులో వేసేసుకుందాం. ఇది పూల మకాని వేగిపోయిందండి. ఇప్పుడు మనం కూరలో వేసేసుకుందాం. అదే అంటారండి, చెయ్యి కాలగానే కుండ వదిలేస్తామా అని. మరి కాలింది, వదిలేస్తే ఏమైంది, అది మీద కూడా పడుతుంది అప్పుడు కదా. అందుకే పెద్దలు ఏమంటారంటే చెయ్యి కాలగానే కుండ వదిలేయకూడదు అంటారన్నమాట. చక్కగా వేగిపోయింది కదా, ఇందులో వేసేసాను. నేనైతే గోంగూర ఇప్పుడు ఈ కూరలో నీళ్ళు అనేది వేయలేదండి, ఇలా కుత్తంగా వండేసాను. వేయకూడదా అనేది కాదు, మనకి అవసరాన్ని బట్టి నీళ్ళు చుక్కలు వేసుకుని నీళ్ళు ఎగిరే వరకు కూడా కూర అనేది ఎగరబెట్టేసుకోవచ్చు, బాగుంటుంది. మరి నీసు తినేవారు అనుకోండి, అవి వేసుకుంటారు కాబట్టి వాళ్ళకి చాలా బాగుంటుంది. మనం ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అదేనండి చెప్పేది, ఏదైనా సరే అలా వండుకుంటేనే బాగుంటుంది. అలాగే తినాలనే కోరిక కన్నా ఇలా కూడా చాలా బాగుంటుంది అని ఒక ఉందనుకోండి, మనకి చక్కగా ఆలోచన ఉంటే చేసేసుకుంటాం అన్నమాట. చూసారు కదా, మరి తెలుగింటి అత్త కోడళ్ళని చేస్తారండి. వారు చాలా దగ్గర అమ్మాయిలాగా ఉంటుంది అనుకుంటాను, చాలా బాగా కలిసి అత్తమ్మ అని మాట్లాడటం అది చూస్తే నాకు చాలా ముచ్చటగా ఉంటుంది. మా కోడలు నాతో ఎంత ప్రేమగా ఉంటుందో వాళ్ళ కోడలు కూడా అలా ఉంటుందండి. వారైతే నాకు ప్రతిదీ చూసి బాగుందని కామెంట్లు పెడుతూ ఉంటారు. వారి వంటలు కూడా నేను కూడా చూస్తాను. మరి అలాగా ఉండాలండి. మరి లైక్స్ చేస్తే ఏదో ఇబ్బందిలాగా ఫీల్ అవ్వి వందలు వందలే చూస్తారు కానండి, అసలు లైక్ అనేదే చెయ్యరు. అది ఇంకా చెయ్యమని కూడా అనకూడదులేండి. అది దానివల్ల ఏదో ఇబ్బంది ఉండొచ్చు, అందుకుని చెయ్యరు. ఆ ఇబ్బంది ఏదో నాకు తెలకపోవచ్చు, చెయ్యండి అని అనకూడదు. ఇంకా ఇది ఒక్క 2 నిమిషాలు ఇలా మగ్గించేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే ఇది ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత మగ్గబెట్టుకున్న గోంగూర వేసుకున్నా వేయించుకున్నా మకరాణి కూడా వేసుకున్నాం చక్కగా కదా. ఇప్పుడు లాస్ట్లో వేసేది ఏంటి అంటే, మరి నేను పోపు వేపి మరి చూపించాను మీకు, ఇది మిక్సీ పడతానండి అని కూడా చూపించాను కదా. అది ఇది చక్కగా ఇది వేయడం వల్ల కూరకి మంచి రుచి వస్తుందండి. మరి గోంగూరలో ఉండే ఎగుటు పులుపు ఉంటుందన్నమాట, రుచిగానే ఉంటుంది. అది రుచి అయిపోవాలి ఇంకా అంటే ఇలాగా ఈ పౌడర్ కాదండి, గుండా, ఈ గుండా వేసామనుకోండి మా వారు ఆహా అనవలసిందే, అంత బాగుంటుందన్నమాట. మా వారు ఏమంటారు చెప్పనండి, ఎందుకులేండి ఇంటే ఫీల్ అవుతారు, ఏమని చెప్పమంటారో, అది తినను అంటున్నారు, ఇది తినను ఎప్పుడు అనలేదు కానండి, నేటి వైద్యం వాడతారనమాట. అందులో తినకూడదని చెబుతారు కదా మరి, అందుకును పచ్చి ఏది అంటే అదే చేసి కరెక్ట్గా మెయింటెనెన్స్ చేస్తారండి. అందుకును హెల్త్ అనేది చక్కగా తనకి గమ్మున రికవర్ అయిపోతుంది. ఏదన్నా చిన్న తేడా, పెద్ద తేడా ఉండదండి అంటారండి. శనగపప్పు తినను, పెసరపప్పు తినను, గోంగూర తినను, మరి మావాలు వేయకూడదు, వెల్లుల్లిపాయ వేయకూడదు అలాగా అంటారనుకోండి. ఏదన్నా పులుసు పెట్టామనుకోండి, అయ్యి బాబు చింతపండు పులుపు వేసి పెట్టేసావు, పుల్లగా చేసేసావు, పళ్ళు పులిసిపోతున్నాయి, ఏంటండి అది తినను ఇది తినను అంటే ఇంకేమందండి, గడ్డే కదా తినేది అంటే బాగోదులేండి. ఎందుకంటారా, ఇప్పుడు ఇష్టంగా యజమాని తినటం కోసం ఇలా చేస్తాం కదా. నిజంగా ఆడవారి కోసం ఎవరి కోసం వారు చేసుకోరండి. కానీ మా వారైతే నీకు ఇది ఇష్టం కదా, నువ్వు ఇది చేసుకో అని తీసుకొస్తారు. అవునండి, ఈ కూర చూస్తుంటే ఇంత బాగుందండి అనుకుంటున్నారా? అంతే బాగుంటుందండి. ఇంత వేసుకుంటే అన్నం అంతా తినేయచ్చు.
చూసారా, గోంగూర పులిమాకాణి కూర రెడీ అయిపోయిందండి. అంటే చేసే విధానం బాగుంటే చూడటానికి బాగుంటుంది, చూడటానికి బాగుంటే తినటానికి బాగుంటుంది, తింటే ఒంటికి పడుతుంది. ఇదేనండి పెద్దదానిగా నాకు తెలిసిన విషయం. చక్కగా ఈ కూర 2-3 రోజులున్నా ఏమీ కాదండి. ఇందులో వేసింది ఏంటి, మకరానీయనే కదా, పప్పులు అది కాదు కదా, దీని గోంగూరలో పులుపు ఉంది కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కూర రెడీ అయిపోయింది కదా, మనం పక్కన పెట్టుకున్న పోపు ఉంది కదా, వేసేసానండి. మరి ఇన్ని రకాలు వేసారండి, ఇంత కూర చేశారండి, ఎందుకు బాగోదండి అంటారా? మా జ్యోతమ్మ చూస్తుంది అనుకోండి, దీనికోసం ప్రత్యేకంగా ఫోన్ చేసేసి, అమ్మా ఎంత బాగా చేశారో, అమ్మ కూడా అలాగే చేసేది, నాకు ఎంత ఇష్టమో అమ్మా అనేసి అంటదండి. అంటే ఆ పిల్ల ఏనాడో నాకు రుణము, నేను ఆ పిల్లకు రుణము. మాటలతో ప్రేమతో చాలా ఆప్యాయతగా ఉంటారండి భార్యాభర్తలు కానీ వారి పిల్లలు కానీ. చక్కగా గోంగూర పూల్ మకాణి వేసి కూర వండానండి. ఇందులో ఏం వేసానో చూసారు కదా. శ్రమ అనుకోకుండా చేసుకుంటే చేసేది మనకి చాలా రుచిగా ఉంటుందండి. మనం చికెన్ పలావులు, మటన్ పలావులు అయ్యే బాగుంటాయి, అయ్యే తినాలని మొగ్గు చూపుతాం, అదేనండి ఇష్టం చూపుతాం కాదండి. ఇలాంటివి కూడా తినాలని ఇష్టంగా తింటే మళ్ళా మళ్ళా చేసుకుంటాం, ఆరోగ్యం అనేది పోగొడుతుంది అనమాట మనకి. చూసారా మా వారు ఏమంటారు చెప్పనా, క్యారేజీ పెట్టించేస్తాను కదండి, ఇప్పుడు పట్టుకుని వెళ్ళిపోతారు కదా. చక్కగా భోజనం చేసేసిన తర్వాత ఫోన్ చేసి కూర చాలా బాగుందిరా అంటారండి. ఎప్పుడు అనుకుంటున్నారో ఓ సంవత్సరానికి ఒకసారి అంటారేమో, ఇవాళ అంటారని నాకు నమ్మకం కుదిరిందండి. గోంగూర అలా వండానండి, పులప ఉండకూడదు అంటారండి ఆయన, కమ్మగా ఉండాలంటారు, అలానే వండాను. చూసారు కదా, నచ్చింది కదా. స్టవ్ అయితే ఆపేసానండి. చక్కగా కూర అయితే రెడీ అయిపోయిందండి. నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.